Kotaiah, అయ్యగారు ఎక్కడికి వెళ్ళారు?
అమ్మా, పడవలు రోడ్డుకి వెళ్ళారమ్మా, ఇప్పుడే వచ్చేస్తారు.
ఒరే కరుణ,
వాడు అక్కడ ఉంటాడురా.
ఒరే రఘు, కరుణ ఎద్దుల బండి మీద ఫస్ట్ వదిలిపోతుందిరా.
ఒరేయ్, నిజంగానా?
అవునరా, కావాలంటే వచ్చి చూడు బయట. దాదా.
కరుణ, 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 రెండు రోజులుగా ఒంట్లో నలతగా ఉంది, కాలేజీకి వెళ్ళాలి.
ఏం జరిగింది దేవుడు గారు? అమ్మాయికి ఏం జరిగిందండి? దేవుడు గారు, అమ్మాయికి ఏం జరిగింది? ఒంట్లో బానప్పుడు చదువులు ఎందుకండి, ఇంటికి తీసుకెళ్ళి వైద్యం చేయించండి.
కరుణ,
మరేం పర్వాలేదు, జ్వరం లేదు.
అయితే రేపే కాలేజీకి పంపించేయమంటారా?
లాభం లేదమ్మా, నాలుగు రోజులు రెస్ట్ అవసరం.
నీకేమన్నా మర్చిపోయిందా? డాక్టర్ గారేమో నాలుగు రోజులు రెస్ట్ తీసుకోమంటున్నారు. ఇప్పుడు ఇది కాలేజీకి వెళ్ళకపోతే అక్కడేం కొంపలు మునిగిపోలే. కాలేజీకి లీవ్ లెటర్ పంపిస్తాను.
ఈ బెళ్ళ వేసుకోమ్మా, కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి.
డాక్టర్ గారు, మందులు వేస్తూనే ఉన్నా ఇంకా జ్వరం తగ్గలేదేంటి?
నాకు అదే అర్థం కావట్లేదండి. అమ్మాయి, ఈ మాత్రలు వేసుకోమా, ఈ మంచినీళ్ళు తాగు.
Wait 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 wait.
కాలేజీకి పోకుండా ఉండడానికి జ్వరం రావాలి, ఉల్లిపాయ పెట్టావు.
ఇప్పుడు ఆ జ్వరం కాస్త పోయింది. మరి ఇప్పుడు ఏం చేయదలుచుకున్నావు?
ఆ ఒరే అబ్బాయిలు, నాకు అద్భుతమైన ఐడియా వచ్చింది. మేళతాళాలతో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ చెల్లెల్ని మన అడిగితే ఎలా ఉంటుందిరా అబ్బాయిలు?
నమస్కారం అండి.
అమ్మా నమస్కారం.
నమస్కారం.
ఏమిటో బాజా భజంత్రీలు హడావుడి, ఊరేగింప?
ఊరేగింపు కాదండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాం. అలా లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటే. వద్దండి, ఇక్కడే ఇక్కడే మాట్లాడండి.
అది అది నువ్వు చెప్పరా బాబాయ్.
నేనా?
నువ్వు చెప్పరా.
నువ్వు చెప్పారా అబ్బాయి?
చెప్పానా? అదండి, అది ఎవరు, అది అలవాటైన పని అయితే ఫటాఫట్ ధనాధన్ తేలిపోయేది. కానీ ఇది మాకు అలవాటు లేని పని కదరా.
అసలు ఈ విషయం పెద్దోళ్ళ ద్వారా మాట్లాడదాం అనుకున్నామండి. పెద్దోళ్ళు మరి చిన్నది కదండి, అయినా మన అవసరం తొందరగా వాళ్ళకే ఉంటుందండి.
తొందర ఏమిటిది?
తొందరపడకండి మావయ్య గారు. మనం మనం పెద్ద మనుషులు, సమస్యల్ని శాంతంగా పరిష్కరించుకోవాలి. మనం కూడా చిన్నపిల్లలాగా తొందరపడడం మంచిది కాదు. నువ్వు చెప్పారా బాబాయ్?
నేనా? చూడండి, అబ్బాయికి అమ్మాయి నచ్చింది, అమ్మాయికి అబ్బాయి నచ్చాడు.
ఇక అబ్బాయి గురించి అంటారా, మావాడని చెప్పుకోవడం కాదు కానీ ఈ చుట్టుప్రక్కల ఆరు జిల్లాలకి ఛాలెంజ్ మంచివాడు మావాడు.
ఎస్ సార్, నోట్లో వేలు పెట్టి డోక్కుంటారు తప్ప కొరకడు. ఉభయలు ఇష్టపడ్డారు కనుక పెద్దలుగా మనం తదాస్తు ఉండడం మంచిది. ఇక కట్న కానుకల విషయం అంటారా, అది మీ ఇష్టం.
డేవిడ్ గారు, మా రఘుకి మీ చెల్లె కరుణానిచ్చి పెళ్లి.
ఎంత ధైర్యమే నీకు! ఆ కుర్ర కుంకల్ని మంటికి రప్పిస్తావా? నిన్నేం చేసినా పాపం లేదే. నన్ను చూస్తేనే సింహాన్ని చూసిన లేడి పిల్లల్లా పరిగెత్తే ఆ కుర్ర కుంకలు నా ఇంటికొచ్చి నా ఎదుట నిలబడి నా చెల్లెలు అడుగుతారా? ఇదంతా నువ్వు తెలుసు కాదు. పాపిష్టిదానా, పది మందిలో నా పరువు ప్రతిష్టల్ని బజారుకెక్కిస్తావా? నీకు నడక నేర్పానే, నువ్వు మోజుపడ్డావని ఆటాపాటా నేర్పించాను, నిన్ను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశానే, దానికి ప్రతిఫలంగా నువ్వు చేసిన ఘనకార్యం ఇదా? ఆ అలగా జనం ముందు నన్ను తలెత్తుకోలేకుండా చేస్తావా? చెప్పు.
అసలు వాడికి నీకున్న సంబంధం ఏమిటి? ఆఫ్టర్ ఆల్ వాడి తాహతేమిటి, మన తాహతేమిటి? వాడెవడే, మనమెవరు? చెప్పవే. ఇక మీద వాడిని ఎప్పుడైనా కలుస్తావా? వాడితో మాట్లాడతావా? చెప్పవే, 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 చెప్పు, చెప్పవే. నేనెంత గింజుకుంటున్నా బెల్లం కుట్టిన రాయిలా నోరు మీద సమాధానం చెప్పు.
ఏమండి ఏమండి ఆవేశం ఆగండి. అసలు తప్పంతా మీదే. ఆదిలోనే అమ్మాయిని అదుపులో పెట్టుంటే ఈ వేళ ఈ ఇంట్లో ఇన్ని కన్నీళ్లు ఖర్చు ఉండేవే కావు.
నర్మయ్, జమా ఖర్చుల గురించి మాట్లాడటానికి ఇదే సమయం. ఈ రోజు నుంచి కరుణ గడప దాటి కాలు బయట పెట్టిందో నీ కాళ్ళు నరికేస్తాను.
మీ అన్నయ్య నిన్ను గొడ్డును బాదినట్టు బాదినా పులక్కండా పలక్కండా నల్లరాయిలా ఉండిపోయావు. అసలు ఏమిటి ఉద్దేశం?
దెబ్బలు తగిలేటప్పుడు అమ్మని తలుచుకునుంటే ఏడుపు వచ్చేది. కానీ నేను నా రఘుని తలుచుకున్నాను. ఎంతో సంతోషంగా అనిపించింది.
ఆ దరిద్రుడిని మర్చిపోమని ఇన్ని దెబ్బలు కొట్టింది. నువ్వు ఇంకా ఇలాగే వాగుతూ ఉంటే మీ అన్నయ్య మిమ్మల్ని ఇద్దరిని చంపి సముద్రంలో పారేస్తారు.
చంపని వదిన, కాల్చి మసి చేసి సముద్రంలో కలిపేయని. అప్పుడు ఆ హద్దులేని సముద్రమే మాకిల్లవుతుంది.
నీకేమైనా పిచ్చి పట్టిందా?
అవునొదినా, పిచ్చిదాన్నే, ప్రేమ పిచ్చిదాన్ని. మీరు పెద్దవాళ్ల చేతుల్లో పావులు. నీ పెళ్లికి ముందు నీ మెళ్ళో ఎన్ని కాసులు బంగారం ఉందా అని మా నాన్న చూశాడు. మాకెంత ఐశ్వర్యం ఉందా అని మీ నాన్న చూశాడు. మీరు ఆస్తిపాస్తులు చూసుకుని పెళ్లి చేసుకున్నారు. మేము మనసులు తెలుసుకుని ప్రేమించుకున్నాం. ఊరుకున్నావే వదినా, నీ వాటా దెబ్బలు నువ్వు కొట్టు. కొట్టినా కోసేసినా సరే రఘు రఘు అంటూనే చేస్తాను.
అమ్మగారు, ఇదిగోనమ్మా కోడి. చాలా తిరిగి తిరిగి అట్టుకొచ్చానమ్మా.
కోటయ్య,
ఏంటమ్మా?
ఈ కోడిని కొంచెం కోసి చెల్లు.
పరగడుపుతో ఎండను పడి తిరిగి వచ్చాను కదమ్మా, తల తిరుగుతోంది. గుక్కిడి గంజి తాగిన తర్వాత కొత్తానమ్మా.
కోటయ్య, గంజెందుకురా, వేడివేడిగా అన్నం ఉంది పెడతాను.
ఏంటమ్మగారు?
ఈ కోడిని కొంచెం కోసి చెల్లు.
అయ్యయ్యో, పరగడుపుతో ఏడన్నం తింటే కడుపులో తెములుద్దమ్మా. సద్దన్నం అయితేనే చల్లగా ఉంటది. ఇప్పుడే వచ్చేస్తానమ్మా.
కోటయ్య,
ఏంటమ్మగారు?
లోపల పులుసు మరుగుతోందిరా. లోపల పులుసు మరుగుతోంది. నువ్వు బజారుకెళ్ళి అరకిలో పసుపు పట్రా. కోటయ్య, మళ్ళీ అటెక్కడికి రా?
బజార్ ఎడితే తనకేదో తెచ్చి పెట్టమందమ్మా మా ఇంటిది, అడిగి వద్దామని.
దానికి ఏమైనా కావాల్సి ఉంటే మన ఇంట్లో తీసుకుంటుంది. నువ్వు అర్జెంటుగా వెళ్ళి పసుపు తీసుకురా. పులుసు మరిగిపోతుందని చెప్పానా?
ఎక్కడికి రా?
మడుసులుండే చోటకి.
ఎక్కడికైనా పో, నీకు దానికి కూలి.
ఎన్నాళ్ళు నమ్మకంగా పనిచేసినందుకు మంచి కూలీ గిట్టింది బాబు. ఈ కూలి దక్కాల్సింది నాకు కాదు బాబు, ఆ అమ్మకు. ఎందుకంటే కాళ్ళు నొప్పులు పుట్టేలా కాపలా కాసింది కదూ, అందుకు.
ఏ భర్త ఏ భార్య కూడా సంపాదించి పెట్టలేని గౌరవ ప్రతిష్టలను నాకు మీరు సంపాదించి పెట్టారండి. జన్మ జన్మలకు నేను మీ భార్యగా పుట్టాలని కోరుకుంటున్నానండి. ఎందుకలా చూస్తున్నారు? మీ రంగుకి నా బొంకుకి ఒక వెల కట్టి కూలిచ్చాడా కోటిగాడు. మీరెంత పోలిస్తారు నాకు? పశువుల కంటే హీనమైన మీరు ఓ మనిషేనా? చెప్పండి, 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 చెప్పండి.
పోవతలకి.
మీరు ఆ గుడిసె గుమ్మంలో అడుగు పెట్టినప్పుడే మీ చొక్కా పట్టుకుని ఆపుంటే నాకు ఈ నింద వచ్చుండేదే కాదు. ఆ పని చేశాను నిన్నాళ్ళు. భర్తన్న గౌరవంతోనే ఆ గుడిసె కాపలా కాస్తూ నిలబడ్డాను. ఒక్క క్షణం ఆలోచించండి, నేను నిలబడ్డ స్థానంలో మీరుండి ఆ గుడిసె లోపల నేనుండుంటే.
రంకుతనం అంటగట్టి మక్కెలెరగతని బయటికి తరిమేసేవాడినే. నువ్వు నా ఇంటికి వచ్చింది వండి పెట్టడానికే, ఉపదేశాలు చేయడానికి కాదు. నేను మగాణ్ణే, లక్ష చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను. నీకిష్టమైతే నోరు మూసుకొని ఇంట్లో పడుండు, లేకపోతే మూటా మూల సర్దుకొని బయలుదేరు.
మీరు ఆస్తిపాస్తులు చూసుకుని పెళ్లి చేసుకున్నారు. మేము మనసులు తెలుసుకుని ప్రేమించుకున్నాం.
గొప్ప వ్యాపారివయ్యా నువ్వు. బతికే ఓ వ్యాపారం నీకు. మన పెళ్లి అనే వ్యాపారంలో నువ్వు లాభం సంపాదించావు, నేను నష్టపోయాను, కష్టాల పాలయ్యాను.
ఎరా, మీరందరూ ఇళ్లలో దెబ్బలు తిన్నారా?
చూడరా, ఇదంతా నీ వల్ల అయిందిరా.
సారీరా.
ప్రేమ ప్రేమ నువ్వు తలబాదుకోవడమే కానీ అందులో ఒక ఆవు గింజంతనా సీతాకోక చిలక ఉందట్రా.
ఒరే, అలా అనుకురా. కరుణ సంగతి మీకు తెలీదు. ఆమె నా కోసం ప్రాణమైనా ఇస్తుందిరా.
ప్రాణాలు ఎవరికి కావాలరా? రేపు సాయంకాలం ఐదు గంటలకి దత్తుడు గారి తోట దగ్గరికి రమ్మను, అప్పుడు చూద్దాం.
వస్తే ఆ అమ్మాయికి నీ మీద నిజమైన ప్రేమ ఉన్నట్టేరా.
రే, కబురు అందితే తప్పకుండా వస్తుందిరా.
అప్పుడు మా అన్నదన్నులు నీకుంటారు అబ్బాయి.
అవునరా, కోతికొమ్మ చాట్లలోనూ కొబ్బరికాయ పంచుకోవడంలో కాదురా, కష్ట సుఖాల్లో కూడా అందరం కలిసికట్టుగానే ఉండాలి.
కబురందే ఉపాయం ఏమిటో పాలు పోవడం లేదురా.
ఆ ఉపాయం ఏదో బాబాయ్ గారే చెప్పాలరా.
ఇంటికాడా చిన్న డబ్బులకి ఉపాయమే పోయిండ్రా అబ్బాయి.
శ్రీనివాస హోటల్కి వెళ్ళి స్ట్రాంగ్ టీ కొడితే ఉపాయం అదే పుట్టుకొస్తుంది. పదండి రా, పదండి పదండి.
ఏమిటి ఆ బనీన్ గాని నాదిగానా?
కాదు బాబు, కరణం గారు అల్లుడిది.
మరి పంచం
భలేవారు బాబు, పోయిన పండక్కి మా అత్తారు ఎట్టారండి.
బట్టలు కానీ కట్టుకొచ్చావు, బజార్లో కానీ కట్టుకోమనా?
ఈ తమరయ్య గారు బాబు, డేవిడ్ దొరగారి.
సరే సరే, తొందరగా తీసుకురా.
ఆయ్ అలాగే బాబు.
నమస్కారం అండి మహారాజు గారు, నమస్కారం.
ఏటి బాబు ఏళాకోళం చాకల ముండా కొడుకు నట్టుకుని?
వేళాకోళం కాదయ్యా, మా వాడికి జన్మ జన్మల రహస్యాలు తెలుసు.
ఆ
కిందటి జన్మలో నువ్వు బాలనాగమ్మ కథలో పులి మహారాజు అట.
నానే పులి మహారాజా? నా నప్పలమ్మ, నా నప్పలమ్మ కొడుకునండి పులి మాంగారా, నా తిప్పడు మా రాజునండి పులి మాంగారా. బాబు అంతకు ముందు జన్మలు ఏంటి బాబు?
అంతకు ముందు జన్మలో
చూసి చెప్తానన్నా, చూసి చెప్తాను.
చూసి చెప్తావా? చూసి చెప్పడం ఏంటి బాబు?
అదే బాబు, అదే బాబు, జాతకం జాతకం
ఏటి బాబు అంతకు ముందు జన్మలో?
చూసి చెప్తాడు ఉండవయ్యా.
ఏటి బాబు చూసి చెప్పేది?
జాతకం జాతకం జాతకం.
చెప్పండి బాబు, ఏటి అంతకు ముందు జన్మలో?
సరిగా చూస్తాడు ఉండవయ్యా. అంతకు ముందు జన్మలో నువ్వు చాకలింటి గాడిదట.
ఏటి బాబు? అయ్యి బాబు, అదేటి బాబు?
అదంటారు అబ్బాయి. దయచేసి దయచేసి
పద పద పద.
పులి మారదు, పులి మారదు.
మహారాజే, మటికి మహారాజే. పద్నాలుగు అండి, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. ఇరవై ఒకటి ఈ రేవు బాపుతండి. ఆ మూడు జాకెట్లు పాత రేవు బాపుతండి. మొత్తం ఇరవై నాలుగు శాలతీను నెక్ చూసుకోండి. వస్తానండి, మాసిన గుండెలకు రేపు వస్తానండి, సెలవు.
కరుణ, ఇవాళ ఆదివారం చర్చికి వెళదాం, నీ బట్టలు వేసుకో.
నాకొద్దు.
వేసుకోమంటున్నానా?
గడప దాటకూడదని ఆర్డర్ వేశారు. బట్టలనే నాకు ఇష్టమైన వేసుకోనివరా? నాకు అక్కర్లేదు, వీటితోనే వస్తాను.
అంతా నీ మంచి కోరే చెప్తున్నాను, వేసుకో.
నా మంచి కోరేవాళ్ళు ఈ ఇంట్లో ఉన్నారా? చాలా ఆశ్చర్యంగా ఉందే.
ఆశ్చర్యం ఏమిటో జాకెట్ వేసుకున్న తర్వాత తెలుస్తుంది, వేసుకో. కరుణ, మీ అన్నయ్య ఒక అగ్నిగుండం. నేనే పాపం చేయకుండానే నా జీవితం కాల్చి బూడిద చేశాడు. కానీ నిన్నైనా అగ్నికి ఆహుతి కాకుండా కాపాడుకుంటానమ్మా.
కరుణ, నా లెటర్ అందిందా?
చిన్నగా వెళ్ళి మా కంగారు పడకు, నేను ఇప్పుడు ఆమె సాయంతోనే రాగలిగాను.
అయ్యయ్యో,
నేను గడప దాటితే మా అన్నయ్య ఆవిడ కాళ్ళు నరుకుతానన్నాడు. అయినా సరే ఆవిడ సాయపడింది. ఈ లోకంలో మన ప్రేమను ఆమోదించేవాళ్ళు, ఆశీర్వదించేవాళ్ళు ఎవ్వరూ ఉండరనుకున్నాను. చివరికి మనల్ని కలిపేది
అలాగా, పాపం.
రఘు.
వేరే ఏదైనా మాట్లాడు.
ఏం మాట్లాడినావు?
ఏదో ఒకటి.
క రు న కరుణ.
అదే మాట.
అదే మాట, అదే మంత్రం.